Hi friends, welcome to our channel Pavan Dairy Farm. ఎవరైనా ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ నాకివ్వండి. ఫ్రెండ్స్, ఇది వీడియో మనకి చాలా ఇంపార్టెంట్ వీడియో ఫ్రెండ్స్. ఇది మీకు చివరి వరకు చూడండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పే వీడియో టాపిక్ వచ్చేసి బ్రీడింగ్ గురించి ఫ్రెండ్స్. మనకి ఎనిమిది లీటర్లు పది రోజు మొత్తం మీద పది లీటర్లు ఎనిమిది లీటర్లు ఇచ్చే గేదె నుండి మనం ఇరవై లీటర్ల గేదెని ఎలా తయారు చేయొచ్చు, హర్యానాలో మనకి ఏ విధంగా వాళ్ళు ఫాలో అవుతున్నారో నేను అది మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఎయిట్ లీటర్స్ ఇచ్చే గేదె నుండి మనం పద్దెనిమిది లీటర్లు ఇరవై లీటర్ల గేదెని మన ఇంట్లోనే తయారు చేయొచ్చు. అది ఎలానో మీకు చెప్తాను. ఇది చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనం బ్రీడింగ్ అనేది సెమెన్ మీదే మొత్తం ఆధారపడి ఉంటుంది. మంచి పెడిగ్రీ బుల్స్ ఉన్న సెమెన్ని మనం చూస్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్. ఇది మంచి సెమెన్ చూస్ చేసుకోవడంతోనే హండ్రెడ్ పర్సెంట్ టాస్క్ కంప్లీట్ అయినట్టే. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, నేను హర్యానా నుండి మిల్క్ కాంపిటీషన్లో విన్ అయిన బుల్ సెమెన్ తెచ్చాను. అలాగే మన వీరవల్లి ఏబీసీ సెమెన్ బ్యాంక్ నుండి కూడా సెమెన్లు తె తెచ్చుకోవడం జరిగింది నా ఫామ్లోకి. మంచి మంచి పెడిగ్రీ బుల్స్ మిల్క్ కాంపిటీషన్ అన్నీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ మా మదర్ రికార్డు ఉన్న బుల్స్వే నేను యూజ్ చేస్తాను సెమెన్కి. హర్యానా నుండి కూడా తెచ్చ తెప్పించడం జరిగింది. ఇక్కడ మనకి ఏబీసీ వీరవల్లి సెమెన్ బ్యాంకులో కూడా ఉన్నాయండి. ఈ సెమెన్లో యూజ్ చేస్తే మనకి బ్రీడ్ డెవలప్ అవుతుంది. అది ఎలా అవుతా ఎలా అవుతుందో నేను మీకు క్లారిటీగా చెప్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి. మనకి సెమెన్ కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్. మంచి పెడిగ్రీ ఉన్న సెమెన్ కాస్ట్ అది చూడొచ్చు. అది చౌదా సత్తర్ దస్ హర్యానాది. ఏబీసీ వాళ్ళకి కూడా ఉన్నాయి మన దగ్గర. సెమెన్ కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అలా మంచి పెడిగ్రీ ఉన్నది. ఆ వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి మనం ఎనిమిది లీటర్లు రోజు మొత్తమే పది లీటర్లు ఇచ్చే గేదెకి సెమెన్ వేస్తే మనకు పుట్టబోయే దూడ పద్నాలుగు పదిహేను లీటర్లు కెపాసిటీతో పుడుతుంది రోజు మొత్తం మీద. అలా మన ఇంట్లో ఫస్ట్ పెడిగ్రీ అనేది తయారవుతుంది, పద్నాలుగు లీటర్లు పదిహేను లీటర్లు. అలా తయారయ్యాక మళ్ళీ మన ఇంట్లో పుట్టిన ఆ పద్నాలుగు పదిహేను లీటర్లు ఇచ్చే గేదెకి ఇంకొక మంచి సెమెన్ ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఉన్న మిల్క్ రికార్డు ఉన్న బుల్ సెమెన్ వాడితే మనకి ట్వంటీ లీటర్స్ సెకండ్ జనరేషన్లో తయారవుతుంది. జస్ట్ ఇంకొక సెమెన్ కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. అంటే మనం యూజ్ చేసింది జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టడం వల్ల మనకి ట్వంటీ లీటర్స్ మిల్క్ ఇచ్చే గేదె మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీన్నే బ్రీడింగ్ అంటారండి. మన ఆంధ్రప్రదేశ్లో ఎవరికీ తెలియదు. నేను నాకు తెలిసి మొదటిసారి నేను వీడియోలో చెప్తున్నాను క్లారిటీగా. ఇలా చేయడం వల్ల మనకి ట్వంటీ లీటర్స్ ఇచ్చే గేదె మన ఇంట్లోనే పుడుతుంది.
మనందరికీ ఇక్కడ విజయవాడ వీరవల్లిలో ఏబీసీ సెమెన్ దొరుకుతుంది. సీతారామన్ సెమెన్ బ్యాంకు కూడా ఉంది. వాటి బుల్స్ కూడా చాలా మంచి పెడిగ్రీ ఉన్నవి, అవి వాడండి. ఏబీసీ వాళ్ళు అయితే టాప్ క్లాస్. ఇంకా అవి వాడితే మనకి అది లిక్విడ్ పోస్తున్నారు ఫ్రెండ్స్. అది వాడితే మనకి ట్వంటీ లీటర్స్ ఇచ్చే గేదెనే మన హర్యానా లాగా మనం కూడా తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది తప్పకుండా ఫాలో అవ్వండి, మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మనమే బ్రీడింగ్ చేసి హర్యానాని బీట్ నెక్స్ట్ సెకండ్ హర్యానా కూడా చేయొచ్చు మనమే. ఎవరికైనా డౌట్స్ డౌట్స్ వస్తే నాకు కాల్ చేయండి, నేను ఎప్పుడూ అవైలబుల్లో ఉంటాను. జై హింద్.